అందరికీ నమస్తే కొడంగల్ నియోజకవర్గానికి కేటాయించినటువంటి ఫార్మా విలేజ్ హకిన్పేట్ లగచలరా పోలేపల్లి గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి రైతులందరినీ సమీకరించి గౌరవ ఎక్స్ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు ధర్నా కార్యక్రమం నిర్వహించడాన్ని స్వాగతిస్తూ అదేవిధంగా వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వారు చేస్తున్నటువంటి దోపిడీల పైన ఈ ప్రాంత అభివృద్ధిలో చేస్తున్నటువంటి నిర్లక్ష్యం పైన వీళ్ళు చేస్తున్న పనుల పైన మేము ప్రశ్నిస్తే గౌరవ ఎస్పీ గారు సిఐ గారు గౌరవ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు పాయింట్లో గన్ను పెట్టి మీరు ప్రశ్నించొద్దు అధికార పార్టీలో చేరాలే మీరు ఏదన్నా ఉంటే ఇంట్లో కూర్చొని రాజకీయాలు వదిలేసుకోవాలి మీకు ప్రశ్నించే అధికారం లేదు అని మా హక్కులని కాలరాసి మమ్మల్ని ఎన్కౌంటర్ చేసిన రోజులు మర్చిపోయి రాజ్యాంగబద్ధంగా ఈరోజు ప్రజలకు ఏదన్నా అన్యాయం జరుగుతుంటేనో ప్రజలు ఏదన్నా పీడిత సామాజిక వర్గం లేదంటే అధికార పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదన్నా ఉంటే ప్రజాస్వామ్య హితంగా ధర్నా కార్యక్రమం చేయాలి అది ప్ర గౌరవ ప్రభుత్వానికి మన విన్నపాన్ని విన్నయించుకోవాలని ఇప్పటికైనా గుర్తించినందుకు నేను వారిని అభినందిస్తూ గౌరవ నరేందర్ రెడ్డి గారికి ఇంకో సూచన చేస్తున్నా అయ్యా నరేందర్ రెడ్డి గారు మొన్న మా ప్రాంత రైతులను కేటీఆర్ దగ్గరికి తీసుకుపోయారు ఆ కేటీఆర్ దగ్గరికి తీసుకపోతే ఆ కుటుంబం ఎట్లాగో సిగ్గుదప్పిన కుటుంబం దా ఆ కుటుంబానికి సిగ్గు శరం ఏం లేకుంటాయి ఎందుకంటే పది సంవత్సరాలు ఈ ప్రాంత ప్రజలను ఈ తెలంగాణ రైతాంగాన్ని ఈ ప్రాంతంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డను పీడించి ఒక జనరేషన్ని నాశనం చేసి ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని దోపిడీ చేసుకొని తిన్న కుటుంబం కాబట్టి వాళ్ళు సిగ్గుదప్పిపోయిర్రు వాళ్ళకి సిగ్గు శరం ఎలాగో లేవు కాబట్టి నీకన్నా ఉందని నేను భావిస్తున్నా ఎలాగో కేటీఆర్ దగ్గరికి వెళ్ళినావు మరి కేటీఆర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ఫార్మాసిటీని తీసుకొని వచ్చిన సన్నాష్ ఎవడో నువ్వు కేటీఆర్ గారిని అడిగింటే మేము సంతోషిస్తుంటిమి ముచ్చల దగ్గర మూడు మండలాల రైతు రైతాంగాన్ని మొత్తం సర్వనాశనం చేసి ఇరవై వేల ఎకరాలను అప్పనంగా దోసుకున్నది ఎవరండి కేసీఆర్ కేటీఆర్ కుటుంబం కాదా మరి ఆ రై ఆ ప్రాంత రైతాంగానికి ఆ రోజు అభివృద్ధి పేరుతో భూములు గుంజుకున్నప్పుడు నీవు అధికార పార్టీలోని ఎమ్మెల్యే కదా ఆ రోజు మీరు ఇరవై వేల ఎకరాలు గుంజుకుంటేనేమో అభివృద్ధి ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తుంటే మీరు చూసి జీర్ణించుకోలేకుండా మాట్లాడడం సబబు కాదు నేనేం చెప్తున్నా అంటే వాడు కేటీఆర్ గారు బ్రోకర్ ఒకటి వచ్చిండు వచ్చి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రాంత బిడ్డ ఈ ప్రాంతం ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు అమ్మ ఆలి అనే పదాలతో దూషిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని తిట్టడం అనేది ఈ ప్రాంత రైతాంగానికి కూడా నేను సూచన చేస్తున్నా మన నిరసన తెలుపుదాం ఈ ప్రాంత బిడ్డగా నేను కూడా మేము కూడా సైలెంట్గానే ఉన్నాం మేము కూడా ఈ ప్రాంత బిడ్డగా మీకు నష్టం జరుగుతుంటే ఖచ్చితంగా మేము చూస్తూ ఊరుకునే పరిస్థితి అయితే లేదు మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగానే మేము కొట్లాడుతాం కానీ మిమ్మల్ని మిమ్మల్ని రెచ్చగొడుతూ గౌరవ ముఖ్యమంత్రి గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఈ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బిడ్డలను రాజకీయంగా వాడుకుంటూ సర్పంచ్ ఎన్నికలో రాష్ట్రంలో ప్రభుత్వం పైన వ్యతిరేకత పెంచాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పావులుగా వాడుకొని మీ ద్వారా తద్వారా ఈ ప్రాంత బిడ్డను ఉద్దేశపూర్వకంగా తిట్టిస్తే ఖచ్చితంగా మేము దీన్ని సహ సహకరించము దీన్ని మేము ఒప్పుకోము ఈ ప్రాంత బిడ్డ కూడా మీకు సూచన చేస్తున్నా మళ్ళీ మళ్ళీ గౌరవ్ తిరుపతి రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఆయనకేం సంబంధం ఆయన ఎవరు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేనా ఇంకోటా ఇంకోట ఇంకోట అని పదే పదే ఆ జనాలతోని తిట్టించే ప్రయత్నం చేస్తున్నాడు నేనొకటి చెప్ప చెప్పదలుచుకున్న మిత్రునికి అయ్యా మిత్రమా గౌరవ తిరుపతి రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే కాదు మీరు అన్నట్టనే వారి సమస్యలు కూడా వినడానికే ఆయన ప్రతినిధి కూడా కాదు ఆయన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకుల యొక్క నాయకుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తలను నాయకులను సమన్వయం చేస్తూ అధికార పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలలో ఈ ప్రాంత డెవలప్మెంట్లో కార్యకర్తలను నాయకులను భాగస్వామ్యం చేయడానికి మాత్రమే వారు ఈ ప్రాంతానికి వస్తుంటున్నారు ఈ ప్రాంత డెవలప్మెంట్ జరగాలే ఈ ప్రాంత బిడ్డల కష్టాలను తీర్చాలి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి వారి సమయం ఇవ్వలేకపోతున్నాడు కాబట్టి మా నాయకుడు మా కార్యకర్తలు మా నాయకులను సమన్వయం చేస్తూ అధికార పార్టీ తీసుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఆ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి పథకాలను ప్రజలకు చేరవేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ తిరుపతి రెడ్డి గారి ఈ ప్రాంతంలో వారు యాక్టివ్గా ఉండడం జరుగుతుంది వారు కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రతినిధి వారు ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం గత పది సంవత్సరాలుగా అహర్నిశల్ కృషి చేస్తూ మా నాయకుడు అందుబాటులో ఉన్నా లేకున్నా ప్రతి ఒక్క కార్యకర్తను కాపాడుకుంటూ ఈ ప్రాంతంలో వారు తిరుగుతున్నారు అది కూడా జీర్ణించుకోలేని మీరు వారి క్యారెక్టర్ పైన వారి కుటుంబం పైన ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేస్తూ కుటుంబ పాలన అనే ముద్ర వెయ్యాలనే దురుద్దేశంతో మాత్రమే మీరు మాట్లాడుతున్నారు అది ఏమాత్రం తగదు వారి కుటుంబ పాలన కాదు మీలాక లక్షల కోట్ల రూపాయలు దోసుకొని తినే కుటుంబం కాదు వారు వీలైతే పది రూపాయలు పేదవాడికి సాయం చేసే కుటుంబమే ఏ పేదవాడి దగ్గర మీరు మీ నాయకుడు దోసుకొని తిన్నట్లు తినే రకం కాదు అనేది ఇంకొకసారి మీ దృష్టికి తీసుకొని వస్తున్నా నేను ఇంకో విషయం చెప్పదలుచుకున్నా ఇదే కేటీఆర్ గారు వేలాది ఎకరాల భూములను కాళేశ్వరంలో ముంచిన రోజు నీవు ఎవరి సంఖ్య నాకుతున్నావు శంకర్ ఏడదావుకొని ఉన్నావు రాత్రికి రాత్రే ఏడు ఊళ్ళ గ్రామ గ్రామాలలోకి వాటర్ వదిలేసి ఆ ఏడు ఊళ్ళను ఆ ఏడు ఊళ్ళ ప్రజలను ఖాళీ చేపించిన రోజులు మర్చిపోయినవా శంకర్ ఆ రోజు అధికార పార్టీ మోచేతి నీళ్లు దాగుతున్నావా ఆ రోజు మీరు చేస్తే అభివృద్ధి రోజు మేము చేస్తే అభివృద్ధి కాదా అదే విధంగా ఈ ప్రాంతానికి వచ్చినావు ఈ ప్రాంతానికి వచ్చిన నీవు ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పైన కూడా ఒక కన్నేసి పోవాలి కదా ఈ ప్రాంతానికి వచ్చిన ఇంజనీరింగ్ కాలేజీను చూపించాలి ఈ ప్రాంతానికి వచ్చిన మెడికల్ కాలేజీ గురించి మాట్లాడాలి ఈ ప్రాంతానికి వచ్చిన వెటర్నరీ కాలేజీ గురించి మాట్లాడాలి ఈ ప్రాంతానికి వస్తున్నటువంటి గురుకుల యూనివర్సిటీ గురించి మాట్లాడాలి అదే విధంగా ఈ ప్రాంతానికి వచ్చిన మహిళా డిగ్రీ కళాశాలను చూపించ గురించి మాట్లాడాలి అదే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగిల్ రోడ్లు మొత్తం కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల సింగిల్ రోడ్లు డబల్ రోడ్లు అవుతున్నాయి అదేవిధంగా ఈ ప్రాంతానికి మె వంద పడకల ఆసుపత్రి వస్తుంది మెడికల్ కళాశాల వస్తుంది అదేవిధంగా ఈ ప్రాంత రైతాంగం జీవితంలో ఎప్పుడన్నా ఈ ప్రాంతానికి ఈ ప్రాంత రైతానికి రైతాంగానికి సాగునీరు వస్తుందా అసలు చూస్తామా ఈ జీవితంలో ఈ సత్యనాన్ని రోజులలో చూస్తామా అనుకున్న పరిస్థితుల్లో ఉన్న మా రైతాంగానికి లక్ష ఇరవై వేల ఎకరాలకు నారాణపేట్ పొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళు అందియడానికి నిధులు కేటాయించి పనులు మొదలుపెట్టిండు టెండర్లు మొదలైనవి ఫస్ట్ లిఫ్ట్ సెకండ్ లిఫ్ట్ కోసం మొన్ననే టెండర్లు జరిగినాయి మరి దాని గురించి కూడా నీవు చూపించలే కదా ఈ ప్రాంతానికి వికారాబాద్ కృష్ణా రైలును పది పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఆపితే ఈరోజు మూడు వందల యాభై కోట్ల రూపాయలు నిధులు కేటాయించి కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ పనులను సర్వేలు మొదలైనవి వాటి పనులు కూడా పూర్తయ్యే విధంగా ఈ నాయకుడు రేవంత్ రెడ్డి గారు తిరుపతి రెడ్డి గారు ఈ ప్రాంతంకి ప్రతినిధి ప్రతినిధులుగా వారు వాటిని కూడా పూర్తి చేసే పనిలో ఉన్నారు వాటి గురించి నువ్వు ఈ మాట్లాడాలి కదా వీటన్నింటిని వదిలేసి ఈ ప్రాంత బిడ్డలను రెచ్చగొట్టి ఉద్దేశపూర్వకంగా రాజకీయాలు చేయలే అనే ఉద్దేశం మీది మేము కూడా స్వాగతిస్తున్నాం మేమే డిమాండ్ చేస్తున్నాం అయ్యా కేటీఆర్ గారు నరేందర్ రెడ్డి గారు నేను ఈ ప్రాంత బిడ్డగా ఈ రాష్ట్ర రేవల్ సైన్యం అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నా మీరు రావాలి కేటీఆర్ నరేందర్ రెడ్డి మీరు వచ్చి మా అకిన్పేట్ పోలేపల్లి చౌరస్తా అకిన్పేట చౌరస్తా లగచల్రా గ్రామాల బిడ్డలను మీరు క్రోడీకరించాలి నరేందర్ రెడ్డి కేటీఆర్ రచ్చుడో ఈ ఫార్మా విలేజ్ ఆగుడో అనే నినాదంతో మీరు ధర్నా చేయాలి ఈ ప్రాంత బిడ్డలకు నిజంగానే మీరు రైతు పక్షపాత అయితే మీరు రాజకీయాలే చేస్తలేదు మేము సర్పంచ్ ఎన్నికలనే దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత బిడ్డలను రెచ్చగొట్టు ఒక పార్టీని పార్టీ తీసుకున్న నిర్ణయానికి ఈ ఉద్యమాన్ని లేకుంటే ఈ రైతులని మీరు క్రోడీకరిస్తలేరని అనుకుంటే మీరు రావాలి ఇక్కడ ఆమరణ నిరా దీక్ష చేయాలి మీరు నరేందర్ రెడ్డి కేటీఆర్ అచ్చుడో ఈ ఫార్మా విలేజ్ ఆగుడో అనే నినా నినాదంతో మీరు ధర్నా చేయాలని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తూ దయచేసి అనవసరమైనటువంటి కాంట్రవర్సీల్లో మా రైతాంగాన్ని తీసుకుపోయి రాజకీయాలు చేసి ఉద్దేశపూర్వకంగా రేవంత్ రెడ్డి గారును తిరుపతి రెడ్డి గారును తిట్టించి మమ్మల్ని రెచ్చగొట్టి మాకు మాకే గొడవలు జరిగే విధంగా మీరు చేయొద్దని నేను ఆశిస్తూ రైతాంగం కూడా ప్రజాస్వామ్య యుతంగా ఏదన్నా ఉంటే మన యొక్క విజ్ఞప్తిని ప్రభుత్వానికి చేరే విధంగా చూడాలి కానీ మీరు ఏదో రాజకీయ స్వార్థం కోసం మిమ్మల్ని రెచ్చగొడితే మీరు ఈ ప్రాంత బిడ్డలను ముఖ్యమంత్రి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి దయచేసి మనము మన ప్రాంత బిడ్డను విమర్శించొద్దు వాళ్ళ రాజకీయ ఊబిలో మీరు చిక్కుకోవద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా